కన్యక గర్భవతి అయింది అంటారు.
ఎక్కడైనా ప్రపంచంలో కన్య గర్భవతి అవుతుందా? ప్రపంచంలో కన్య గర్భవతి అవుతుందా? లాజిక్కేనా? సైన్స్ ప్రకారం లాజిక్కేనా? సైన్స్ ప్రకారం.
దేవుడు
ప్రపంచం దాకా ఎందుకు, నీ గ్రంథాల్లో నేను చూపెడతాను కదా. ఈ సన్నాసులు ఇలా గ్రంథాలు చదవరు, ఇలా గ్రంథాల్లో ఏముందో కూడా తెలుసుకోకుండా ఏది పడితే అది పిచ్చి కుక్కలాగా వాగుతూ ఉంటారు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ సనాతన గ్రంథాల్లో వింత విచిత్రంగా గర్భవతులై వింత వింత పిల్లల కనటువంటి కన్యకల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఒక మనిషి, పులస్త్య మహర్షి అనేటువంటి ఒక మనిషి ఒక కన్యకకి కంటి చూపుతో గర్భం రప్పించాడు. మళ్ళీ చెప్తున్నా, ఒక మనిషి కంటి చూపుతో కన్యకకి గర్భం రప్పించాడు. బైబిల్లో సమస్తము సాధ్యమైనటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడు ఒక కన్యకకి గర్భం రప్పిస్తే ఇది ఎలా సాధ్యం, ఇది అసలు సాధ్యమా అని అడుగుతున్నారు. మరి ఇది ఎలా సాధ్యం? ఇలా దృష్టికి దేవుడికి సాధ్యం కాదంట. కానీ ఇలా గ్రంథాల్లో ఉన్నటువంటి పులస్త్య మహర్షి అనేటువంటి ఒక మనిషి రాజ్యకన్యకి కంటి చూపుతో గర్భం రప్పించేశాడు. ఇది సాధ్యమా? ఇది మరి సైన్స్ ఒప్పుకుంటుందా? ఈ డిచికి బాబా, ఈ సనాతనులు చెప్పాలి. మరి ఈ పులస్త్యుడు అనేవాడు ఎలా పుట్టాడో తెలుసా? బ్రహ్మ సౌలోంచి వచ్చేసాడంట. సౌలోంచి ఎవరన్నా పుడతారా? అలాగే శివపార్వతులిద్దరూ కొళ్ళు కంతలాట ఆడుకుంటుంటే ఆ కొళ్ళు కంతల్లోంచి వచ్చినటువంటి చెమట ద్వారా అంధకాసురుడు అనేటువంటి రాక్షసుడు పుట్టాడంట. పార్వతి అడిగింది, వీడు ఎవడు అని అంటే శివుడు అంటున్నాడు, వీడు మన కొడుకే. ఏంటి దేవుడికి రాక్షసులు చెమటల్లోంచి పుట్టేతారా? బ్రహ్మ ముక్కులోంచి ఏమో పందొచ్చిందంట, బ్రహ్మ కన్నీటిలోంచి అంట వృక్షరజుసుడు అనేటువంటి వాలి సుగ్రీవులు తండ్రి పుట్టాడంట. అంతేకాదు, మనిషి వీర్యం ఒక చేప తాగి ఇద్దరు మనుషులకి జన్మనిచ్చిందంట. ఒక జింక మనిషి వీర్యం తాగి ఒక మగపిల్లోడికి జన్మనిచ్చిందంట. రాక్షసుడు గేదెతో సంభోగం చేయటం వల్ల ఆ గేదె గర్భవతి అయ్యి రాక్షసుడికి జన్మనిచ్చిందంట. అంటే ఇలా గ్రంథాల్లో దేవుళ్ళతో సమానంగా మనుషులు కూడా ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలాగే, ఏవి పడితే అవి పుట్టించేతారో. ఈ అంధకార భక్తులేమో నమ్మేతారు. అదే బైబిల్లో దేవుడు అద్భుతాలు చేస్తే ఇది సాధ్యమా, ఇది ఎలా సాధ్యం అని భలే అడుగుతారు. ఇలా గ్రంథాల్లో కద్రువ, వినత అనేటువంటి ఇద్దరు అమ్మాయిలు గర్భవతులై గుడ్లు పెట్టారంట. కోళ్ళగా గుడ్లు పెట్టారంట. గుడ్లు ఎవరన్నా మనుషులు పెడతారేంట్రా? గుడ్లు పెడితే ఒకళ్ళ గుడ్లోంచేమో పాములు బయటకు వచ్చినాయంట, మరొకరు గుడ్లోంచేమో పక్షులు బయటకు వచ్చినాయంట. అంతేకాదు, ఇలా గ్రంథాల్లో ఉన్నటువంటి స్త్రీలు గర్భవతులైతే ఆ గర్భాల్లోంచి కొండలు, కోతులు, కుక్కలు, రాక్షసులు, వింత వింత జంతువులన్నీ బయటకు వచ్చినాయంట. ఇవన్నీ నమ్మేస్తారు. కానీ బైబిల్లో దేవుడు ఒక కన్యకి గర్భం రప్పిస్తే ఇది ఎలా సాధ్యం, ఇది సైన్స్ ఒప్పుకుంటుందా అని అడుగుతారు. మరి ఇవన్నీ సైన్స్ ఒప్పుకుంటుందా? ఈ మనుషులకి సాధ్యమేనా? మీరు అందరూ సమాధానం చెప్పాలి. అలాగే ప్రియ స్నేహితులారా, నేను చెప్పిన ప్రతి మాట ఎక్కడెక్కడ